పైకి లేవండి.
అలాగే.
డిస్ట్రిక్ట్ లెవెల్లో ఫస్ట్ బోర్డెస్ రాబేస్.
दिव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरम् अनुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमेप्सितार्थदं शूलटङ्कपाशदण्डपाणिमाधिकारणं भुक्तिमुक्तिदायकं प्रशस्तचारुविग्रहं पाशमोचकं सुशर्मदायकं विभुं स्वर्णवर्णशेषं कपालमालिकाधरं काशिका।
चैव ओङ्काराय नमो नमः। एकपदं नित्यं शिकारावेशम्। Slow down. So మెల్లగా జాగింగ్, కాళ్ళు పైకి స్ట్రెచ్ చేయాలి బాడీ అంతా. డెమాన్స్ట్రేటర్స్, ఎస్, మీ బరువు అంతా కూడా కాళ్ళ వేళ్లపై ఉంటుంది. So slowly observe your breathing, concentrate on your breathing, feel the whole body stretch. శరీరం అంతా కూడా స్ట్రెచ్ అవుతుంది, గమనించాలి. ఇప్పుడు అందరం కూడా చైర్ బెండ్ అవ్వాలి. శ్వాస తీసుకుంటూ వెనక్కి బెండ్ అవ్వండి. Stay there. Beautiful. Just smile చేయండి. బ్యూటిఫుల్ బటర్ఫ్లైస్ లాగా కనిపించాలి అందరూ ఇప్పుడు. Yes, very good. శ్వాస మీద దృష్టి పెట్టండి. చేయాలి కాబట్టి మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకోవద్దు. చేతుల సపోర్ట్తో be there in this position. తీసుకుంటూ ఎడమ చేతిని పైకి లేపి వెనక్కి. మన మెటబాలికల్ డిజార్డర్స్ లేకపోతే ఆసనం డైలీ చేస్తే హెల్ప్ అవుతుంది. సో అంటే చూపుడు వేలు బొటన్ వేలు యొక్క చివరిని వ్యాయామం చేయబోతున్నాం. కాబట్టి అందరూ నాసికాగ్ర ముద్ర అంటే మీ ఎడమ ముక్కు రంధ్రంని క్లోజ్ చేయండి. సో ఎటైతే విడిచిపెట్టామో అటైతే ఇది ఒక రౌండ్ ఆఫ్ నాడీ శోధన ప్రాణాయామ. సర్వే భద్రాణి భవేత్.
రెండు అరచేతులు రాపిడి పెంచండి, పామింగ్ చేయాలి, వేడి పెంచాలి. Thank you.
ఈ నెలని మనం జరుపుకుంటూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క థీమ్తో, ఒక్కొక్క రోజు ఒక ప్రదేశంలో అనేక మందికి ఆకర్షణ కలిగేలాగా మనం చేస్తున్న ఈ కార్యక్రమానికి ఒక పాజిటివ్ పబ్లిసిటీ వచ్చేలాగా మనం చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు నా ఎదురుగా ఉన్న మీ అందరికీ, పిల్లలకి, అట్లనే జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మళ్ళీ మనం 21st వరకు కూడా అనేక కార్యక్రమాల్ని చేస్తూ ఉన్నాం. వాటన్నింటినీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ యొక్క ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు ఫాలో అవ్వచ్చు. జూన్ 21న చేపట్టబోయే మనం కూడా ఆ రోజున ప్యారలల్గా మన జిల్లాలో సూర్యలంక బీచ్లో 10,000 మందితో మనం ప్లాన్ చేసుకుంటూ ఉన్నాం. అందులో మీరు కూడా భాగస్వాములు, మీరందరూ కూడా వస్తారు. మరి ఇన్ని రకాలుగా ఎందుకు చేస్తూ ఉన్నాం? అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ 21న అతి పెద్ద ఎత్తున జరుపుకోవడం కోసం ఇన్ని రకాల కార్యక్రమాలు చేస్తున్నాం. దీనివల్ల ప్రజలకు ఏంటి లాభం అని అంటే, మరి మీరు న్యాచురోపతి ఇన్స్టిట్యూషన్లో చదువుతున్న పిల్లలు మీకు అనేక పాఠ్యాంశాలు బోధించి ఉంటారు. మరి న్యాచురోపతి లేదా యోగా మన డైలీ లైఫ్లో అలవాటుగా చేసుకొని మనం ఒక నాణ్యమైనటువంటి జీవితాన్ని జీవించడం అనేది ఈ రోజుల్లో ఎంత అవసరమో, దానికి ఎంత ప్రాధాన్యత ఉందో, ఎంత డిమాండ్ ఉందో కూడా మీకు తెలుసు. మరి ఉరుకుల పరుగుల జీవితంలో సరైనటువంటి ఎక్సర్సైజులు కానీ, శారీరక శ్రమ కానీ లేకపోవడం, మానసికంగా కూడా సరైన సమతుల్యత లేకపోవడంతో అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు సమాజంలో. మరి ఈరోజు సొసైటీలో ఉన్న ఉద్యోగాల్ని కూడా చూసినట్టయితే, మరి ఆ ఉద్యోగాల్లో వాళ్ళు స్ట్రెస్ని చాలా ఎక్కువగా ఫీల్ అవుతూ మరి డబ్బు సంపాదన మార్గం కోసం పరుగులు పెడతా ఉన్నారు. మరి ఇలాంటి సమయంలో మీరు చేస్తున్న కోర్సుకి చాలా ప్రాధాన్యత ఉంది. రేపు సొసైటీని రిపేర్ చేయాల్సిన వాళ్ళంతా మీరే. మరి మీరు ఆ స్ట్రెస్ని తగ్గించే విధానం ఏంటి, మంచి ఆరోగ్యకరమైన జీవితం జీవనం ఎలా చేయాలి అనేది చేసేవాళ్ళు.
మరి ఇప్పుడే నేను ఇన్స్టిట్యూట్లోకి వచ్చినప్పుడు మీ యాజమాన్యం సైడ్ నుంచి నాకేం చెప్పారంటే, మీరు జిల్లా పోటీలలో సింక్రనైజింగ్ యోగా పర్ఫార్మెన్స్లో మీరు నెగ్గారు అని చెప్పి మీ
మంచి పేరు తీసుకొస్తారని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాను. సో ఈ రోజున మీ అందరికీ, మీ యాజమాన్యానికి, ఇక్కడికి వచ్చేసిన అధికారులు, అనధికారులు అందరికీ నా యొక్క నమస్సులు తెలియజేసుకుంటూ thank you.
అందరూ బాగా చలాకీగా ఉన్నారు. మరి మనం ఇప్పటికే అనేక మందికి ట్రైనింగ్ ఇచ్చి ట్రైనర్స్ గా కూడా తయారు చేసుకున్నాం అని చెప్పి కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. మరి ప్రాగ్యం కూడా చాలా బాగా మెరుగుపరుచుకొని సుఖ సంతోషాలతో ఉండాలనేదే ప్రభుత్వ.